హలో ఆల్, ఈరోజు వీడియోలో నేను సొరకాయ పులుసు ఎలా తయారు చేస్తాలో చూపిస్తున్నాను. ఈ కర్రీ అయితే మా ఇంట్లో అందరికీ వన్ ఆఫ్ ఫేవరెట్ పులుసుల్లో ఒక ఫేవరెట్ కర్రీ అండి. సో ఇక్కడ నా దగ్గర కొంచెం ముదిరిపోయిన ఆనపకాయ ఉందండి. ముదిరిపోయిన ఆనపకాయతో మనం కర్రీ చేసుకుంటే టేస్ట్ ఉండదు. కర్రీ అంటే ఇగురు కర్రీ. సో ముదిరిపోయిన ఆనపకాయని పడేయకుండా ఇలా పీల్ ఆఫ్ చేసి మంచిగా కడిగి ఘాట్లు పెట్టుకోవాలండి. అట్లకాడ ఉన్నట్టయితే అట్లకాడతో ఘాట్లు పెట్టుకుంటే ఇంకా బాగా ఘాట్లు పడతాయండి. లేదంటే ఫోర్క్తో ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలండి. కడాయి పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు వేయాలి. పోపులో జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు, ఒక రెబ్బ కరివేపాకు అండ్ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ యాడ్ చేయాలి. ఆనియన్స్ అయితే ఒక ఆనియన్ సరిపోతుందండి. దీంట్లోనే ఎండుమిరపకాయలు వేయాలి. ఎండుమిరపకాయలతో పాటు నల్ల నువ్వులండి. ఇక్కడ ఒక చిన్న సీక్రెట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి నల్ల నువ్వులు ఒక ఫుల్ టీ స్పూన్ వేస్తున్నాను. సో పోపు అంతా మగ్గిన తర్వాత ఆనపకాయ ముక్కలు ఇక్కడ వీడియోలో చూస్తున్న చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. సైజు మరీ చిన్నవి చేస్తే ముక్కలు మెత్తగా అయిపోయి చిమిడిపోయినట్టు అవుతుందండి పులుసులో. కాబట్టి ఒక మీడియం సైజ్ వరకు కట్ చేసుకొని మిక్స్ చేసుకొని పసుపు వేసుకోవాలి. పసుపు వేసి మిక్స్ చేసి లిడ్ పెట్టుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఇలా కుక్ చేసుకోవాలండి. కుక్ చేసుకున్న తర్వాత ఆనపకాయలో కొంచెం వాటర్ కంటెంట్ ఉంటుంది కదా, అది బయటికి వచ్చే స్టేజ్లో ఉప్పు కారం వేసుకోవాలి. సో ఇలా కుక్ అవుతుంది. కుక్ అయిన తర్వాత టేస్ట్కి తగ్గట్టు ఉప్పు అండి, అండ్ టేస్ట్కి తగ్గట్టు కారము. కొంచెం పులుసు కూరలకి కారం ఎక్కువ ఉంటేనే టేస్ట్ ఉంటుందండి, లేదంటే చప్పగా అనిపిస్తాయి. సో టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేస్తున్నాను. వన్ టీ స్పూన్ ఉప్పు, one one and half teaspoon వేసుకోవాలి. కొంచెం ముందుగా అయితే ఏ కర్రీ చేసేటప్పుడైనా ఉప్పు కొంచెం తగ్గించి వేసుకోవడమే బెటర్ అండి. ఎందుకంటే ఈ రోజుల్లో మనం మ్యాక్సిమం సాల్టే యూజ్ చేస్తున్నాం కాబట్టి ఈజీగా కరిగిపోతుంది కర్రీలో. ఇంకా పులుసు కూరలు అయితే కల్లుప్పు వేసుకుంటే, అంటే క్రిస్టల్ సాల్ట్ వేసుకుంటే ఇంకా యూజ్ అవుతుంది, బాగుంటుంది టేస్ట్ కూడా. సో పులుసు కోసం ముందుగా చింతపండు గుజ్జు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. చింతపండు గుజ్జు ముక్క మునిగే వరకు పోసుకుంటే సరిపోతుందండి. పులుసు ఎక్కువగా కావాలనుకున్న వాళ్ళు వాటర్ ఎక్కువ యాడ్ చేసుకోవాలి, లేదు చిక్కగా ఉంటే బాగుంటుంది అనుకుంటే ముక్క మునిగే వరకు పోసుకుంటే సరిపోతుంది. దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసి ఉప్పు కారం టేస్ట్ చూడండి. నాకు ఇక్కడ కొంచెం ఘాటు ఎక్కువ అనిపించిందండి. సో ఇక్కడ ఒక చిన్న చిట్కా, ఇలా ఏమైనా పులుసు కూరలు ఘాటు ఉంటే కొంచెం బెల్లం ముక్క వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. కాకపోతే టూ మినిట్స్లో గ్యాస్ ఆఫ్ చేస్తామనగా బెల్లం వేయాలి. Thanks for watching.